పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు పనులు చేయించుకున్నారు. అట్లాగే బాల కార్మికులతో పని చేయించుకున్నారు, వెట్టి చేయించుకున్నారు. కాబట్టి మాకు ఎనిమిది గంటల పనిదినం కావాలని ఆ రోజు కార్మిక వర్గం అంతా సమ్మె చేసి ఆ రోజు పెద్ద ఎత్తున ప్రదర్శన కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈ ప్రదర్శనను ఓర్వలేని ఆనాటి అమెరికా పాలకులు ఈ కార్మికులపై కాల్పులు జరిపి ఎనిమిది మంది ప్రాణాలను పొట్టన పెట్టుకునడం జరిగింది. అట్లా ఎనిమిది మంది ప్రాణ త్యాగాలతోటి ఈరోజు మనం కార్మికుల యొక్క హక్కులను అరకొర సాధించడం జరిగింది. అట్లాగే వారి ప్రాణ త్యాగాలకు గుర్తుగా మే ఒకటో తేదీన ప్రపంచవ్యాప్తంగా మేడే దినోత్సవాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ మేడే ఆ కార్మిక వర్గం చేసినటువంటి త్యాగాలను స్ఫూర్తితోటి తీసుకొని అనేక పోరాటాలు కూడా మన దేశంలో కూడా కార్మిక వర్గం చేయడం జరిగింది. ఈ కార్మిక వర్గ పోరాటాల మూలాన అరకొర చట్టాలు కానివ్వండి, హక్కులు కానీ సాధించడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఈ కార్మిక హక్కులను కాలరాస్తూ కార్మికులకు తీవ్రమైనటువంటి అన్యాయాన్ని చే-, చేయడం జరుగుతూ ఉన్నది. మరి కాబట్టి ఈ మేడే స్ఫూర్తితోటి మనందరం కూడా కార్మిక వర్గం అంతా కూడా మళ్ళీ పోరాటాలు చేసి మన హక్కులను మనం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అట్లాగే మే ఇరవయో తారీఖున, ఈ నెల మే ఇరవయో తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక చట్టాలు కాలరాస్తూ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చినందున దానికి వ్యతిరేకంగా మే ఇరవయో తేదీన సమ్మె చేయడం జరుగుతూ ఉన్నది. ఈ సమ్మెను కూడా మనందరం కూడా విజయవంతం చేసి మన కార్మిక హక్కులను కాపాడాల్సుకో కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.